హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మనిషి లేకుండా మాట వినపడుతుంది అనుకుంటున్నారా? ఈ రోజు నేను కనిపించను, నా మాట వినిపిస్తుంది, నేను కనిపించను అనమాట. అసలు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడైతే మీకు వచ్చేస్తుంది ఈ వీడియో బాగుంటుందండి, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, మంచి వీడియో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బాయ్ చెప్పు.
Hi bye.
bye Mummy రెండు చెప్పేసింది, హాయ్ బాయ్ రెండు చెప్పింది. ఆ పిచ్చి చూడను కూర్చోంది, పిల్ల రాక్షసి. స్కూల్ నుంచి వచ్చింది ఇప్పుడే. వాళ్ళ బావన ఏందో కొడతదంట. ఎందుకు కొడుతుందో మా తెలియదు. ఎందుకు కొడతావమ్మా?
బావ పువ్వు ఇలా ఈరోజు.
ఏం ఎందుకు ఇవ్వాలి నీకు పువ్వు?
ఈరోజు రోజ్ డే.
అమ్మో, రోజ్ డే అంటండి. మేము పిల్లలు అప్పుడు అసలు ఇవన్నీ ఏం లేవు. ఇప్పుడు ఏందో రోజ్ డేలంట, పిజ్జా డేలంట, చాక్లెట్ డేలంట, ఏ వచ్చేస్తున్నాయి. ఫస్ట్ నుంచి ఉన్నాయిలేండి, మాకు తెలియదు, ఈ పిల్లలకైతే తెలుసు. ఇప్పుడు రోజ్ డే అంట. ఇంకైతే రోజు ఇవ్వాలంట వాళ్ళ బావ, అందుకని వాళ్ళ బావను కొడతానంటుంది. చూద్దాం ఎట్లా చేసుకుంటారేమో వీళ్ళు బావ మరదలు ఇద్దరు. హలో,
వచ్చాడు వచ్చాడు బో వచ్చాడు.
పాట పాడుతుంది.
ఏం పాట
అదే వచ్చాడు వచ్చాడు బావ.
అది?
బావ వచ్చాడు
ఈ మధ్య ఒక మూవీ చూసిందండి, మేము చూస్తా, అది చూడదు. ఒరే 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 ఒరే. ఈ మధ్య ఒక మూవీ చూసింది పాప, చూడదు అసలు, ఏదో పడుకొని అలా చూసింది. అప్పుడు ఒక సాంగ్ వచ్చిందండి బావ మీద. ఏం పాట మా పాడు?
వచ్చాడు వచ్చాడు బావ వచ్చాడు.
భలే పాడుతుంటుంది అది వాళ్ళ బావ మీద.
బావ
ఎప్పుడు కూడా ఆ సాంగే పడతా ఉంటది.
ఇప్పుడు మా పాపకి రోజ్ డే అంట, వచ్చి రోజ్ అడుగుతుంది. ఏమని అడుగుతుంది తెలుసా? పువ్వు అని అడిగింది. పక్కన ఉన్న వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే పువ్వు మీనింగ్ బువ్వ అంటున్నారు. బువ్వ అంటే అన్నము అట్లా అనుకున్నారు. కానీ పువ్వు అని నాకు కూడా లాస్ట్కి అర్థమైంది, పువ్వు అన్నట్టు.
అన్నయ్య ఉంది.
ఏదో చూసిందండి, ఎలక ఎలక చూసినట్టు చూసింది.
కనిపించకుండా పెట్టున్నా తీసుకొచ్చాలే, బాధపడకు.
అదే అదే.
తీసుకొచ్చింది నేనైతే నన్ను ఎక్కిరిస్తుంది. ఇప్పుడు చూద్దాం ఏం తెచ్చావు అనేది. ఉండు, కట్టుకో. చూడండి ఆగలేకపోతుంది మా పాప.
వీళ్ళిద్దరితో నేను అసలు వేగలేకపోతున్నానండి. ఎప్పుడు చూడు కొట్టుకుంటూనే ఉంటారు. మళ్ళీ ఒకరికంటే ఒకరు బాగా ఇష్టము, కొట్టుకునేది మాత్రం కొట్టుకుంటానే ఉంటారు. అరవలేక చావాలి వీళ్ళతో, నా గొంతు పోతా ఉంటది అరిచి అరిచి అరిచి. ఇది కొట్టద్ది, ఓడు కొట్టుకుంటున్నాడు. ఓడైతే కొట్టలే పాపం, ఇది కొట్టద్ది, కొడతాడు బావ కూడా.
మమ్మీ బావ కొడతాడు, ఇద్దో ఇప్పుడు కూడా కొట్టాడు.
అది కొట్టటమా?
Shut up.
చూసారా, షటప్ అంటుంది.
అటు కొట్టుకుంటా ఉంటారు వాళ్ళిద్దరు, వాళ్ళతో నేను అసలు వేగలేను.
మా అక్క ఇటు తిప్పాలి, మైక్ ఇటు తిప్పి మాట్లాడుతుంది. ఓకే, మొత్తానికి ఇప్పుడు మా పాపకి రోజ్ డే కాబట్టి ఏంది ఎర్రగా ఉంది ఇయ్యాలంట.
ఎర్రగా ఉంది టీ బాబా, ఎర్రగా ఉంది.
ఇస్తా ఉండు, మైక్ పెట్టుకొని ముందు.
మా తమ్ముడు సేమ్ మైక్ వాడు పెట్టుకుంటున్నాడు, నేను తీసుకుంటున్నాను. సేమ్ తమిళ అబ్బాయి లాగా ఉన్నాడు కదా, తమిళ పిల్లోడు లాగా ఉంటాడు. చూసారా,
ఎలా
ఎంతసేపు బ్లాక్ వేస్తాడు, ఆ బొట్టు పెడతాడు.
వచ్చింది.
చూడండి, తీసేసాను నేను తొందరలో. చూసారా, ఇది తీసేస్తుంది చూడండి.
లోపల.
హ్యాపీ రోజ్ డే వచ్చిందా? చూడండి ఎలా ఉందో. ఆగు చూద్దు. చిత్తు బొట్టు కూడా పెట్టుకుందాం అని. బొట్టు కాదులండి, హార్ట్ షేప్ అదేదో. Happy rose day. ఇంకోటి చిన్న బ్రాస్ లైట్ అండి, చిన్నది.
Hi.
అది ఇచ్చేటప్పుడు కూడా happy rose,
Happy rose day,
Stop.
happy rose day,
happy rose.
happy rose day.
Thank you. Bye.
ఇంకొకటి ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారా, గోల్డ్ కనిపిస్తుందా? కనిపిస్తుందా?
కనిపిస్తుంది
ఇదండి, ఇదో Chittu, happy rose day,
Thank you.
happy rose day. ఇంకోటి ఉంది, కనిపించట్లే మా బాబుకి.
కొంచెం ఇది.
ఓకే, హ్యాపీ రోజ్ డే. ఇది ఓపెన్ చేద్దాం. Okay, happy rose day. చాలా
మమ్మీ చేతిలో సరిపోవట్లేదు.
అక్కడ నువ్వు ఫోటో తీసినా అవి బాగా రావు అక్క. అబ్బే వేస్ట్, మళ్ళీ తీసుకుంటుంది అక్క. మా అక్క పాపం ఫోటోల మీద ఫోటోలు తీస్తా ఉంది. Thank you అబ్బా.
ఇప్పుడు అన్ని ఒకసారి దగ్గరగా చూద్దాం. తల్లి చూపి తల్లి ఒక్కొక్క పువ్వు. ఉండు.
నువ్వు పెట్టు, అక్క చూస్తుంది.
చూసారా ఇది ఎలా ఉందో?
ఇది ఒరిజినల్ కాదండి, గోల్డ్ ప్లేటెడ్.
చాలా బాగుంది.
ఇది చెప్పు, గోల్డ్ ప్లేటెడ్ అని.
కింద ఒరిజినల్ కాదండి, అది గోల్డ్ ప్లేటెడ్. ఇంకోటి వచ్చి ఆకులు మాత్రం గోల్డ్ వచ్చాయండి. పువ్వు చూసారా, రెడ్ సరిగ్గా ఉంది. ఇంకొకటి చూడండి, ఇది కూడా సేమ్ అండి దానిలాగే,
ఇది మొత్తం ప్యూర్ గోల్డ్, Pure gold.
Pure gold.
కాకపోతే ఇది ప్యూర్ గోల్డ్. ఇది చూసారా సరిగ్గా ఉంది. అసలు ఆకులు అవి ఎలా చేశారో గానీ సరిగ్గా ఉంది. ఇంకోటి చూపిమా, ఇది చూసారా, రోజ్ ఉంది, టెడ్డీ ఉంది, వైట్ కలర్ది, సరిగ్గా ఉందండి.
Hi.
ఆ బొట్టు పెట్టుకొని ఉంది.
డ్రెస్ కూడా ఉంది,
డ్రెస్
డ్రెస్ అది
పావడ వేసుకోవద్దండి అవి. ఇంకా ఇది బ్రేస్లైట్.
అది ఊరికే ఇచ్చానండి, చిన్నది.
ఊరికే ఏదో ఆమెకి కొంచెం బాగా ఇష్టం లేండి, ఇప్పుడు కాదు గోల్డ్ తీసి ఇవ్వాలి మా పాపకి బ్రేస్లైట్. ఇప్పుడు కాదండి, కాలేజీ పోయేటప్పుడు తీస్తాను. చాలా ఇష్టం ఆమెకి బ్రేస్లైట్ అంటే.
ఇంకోటి ఉంది.
చెప్పు, ఏదో ఫార్మాలిటీకి పెట్టా, మంచి అక్కడ ఉంది మైక్ సరిపోతుందిలే. ఫార్మాలిటీకి పెట్టా, మంచివి ఉన్నాయి. ఇది ఊరికే పెట్టా, అసలు వేసుకుంటారు లేదో కూడా తెలియదు. మా అక్కకు కూడా పెట్టా.
నాది కూడా ఉంది,
మమ్మీ ఇంకా ఉన్నాయి.
ఇది సేమ్. చూపించు. నెస్లే చాక్లెట్
చాక్లెట్ డే కాదు ఇది, అందుకే నేను చాక్లెట్ పెద్ద ఇవ్వాల. చాక్లెట్ డే ఉంది, అప్పుడు ఇంకో వీడియో వస్తుంది.
అప్పుడు ఇస్తానులేండి. వరుసగా చాలా డేలు ఉన్నాయండి. మిల్క్ బార్ చాలా డేలు ఉన్నాయి. ఏమి ఇచ్చుకుంటారో ఏం చేస్తారో చూద్దాం. ఏది ఇచ్చినా కూడా మీకు వీడియో అయితే వస్తుంది. ఒక చిన్న వీడియో అయితే చేసి పెడతాము. చూసారా ఎలా ఉన్నాయో, సరిగ్గా ఉన్నాయి కదా. మాకెవరు లేరండి ఇచ్చేవాళ్ళు. మా బావలు ఉన్నారు కానీ లాంగ్ లో ఉన్నారు, రాలేరు. చూసారా ఎలా ఉందో, సరిగ్గా ఉంది. ఇదేంది తీలేమండి మూడిట్లో అయితే. ఇవైతే అసలు సూపర్ హైలైట్. అసలు ఎలా వచ్చాయో సార్.
మమ్మీ వాళ్ళకి ఏది నచ్చిందో అది కామెంట్ లో చెప్పమను మమ్మీ.
సౌండ్ వేనండి ఓట్ల సౌండ్ ఎలా ఉందో. అలా మీకు ఏ రోజు నచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. మా పాప అడిగింది.
నీకేది నచ్చిందా?
నీకేది నచ్చింది తల్లి?
మమ్మీ
అన్ని బాగున్నాయా?
ఒకటే చెప్పు.
బాగా నచ్చింది ఒకటి చెప్పు.
మూడు బాగున్నాయి.
మూడు బాగున్నాయా? చెప్పలేకపోతుందండి మూడిట్లో.
లెక్క ప్రకారం ఒరిజినల్ రోజ్ ఇవ్వాలా, నేను ఇద్దాం అనుకున్నా కానీ కాసేపటికి పడేస్తుంది.
అవును, పడేసుకుంటాం అంటే వాడిపోతుంది కదా, దానివల్ల అయితే అయితే దాచుకుంటది ఇవి.
దానివల్ల ఈ చెయ్యి అయితే గుర్తుగా ఎత్తి పెట్టుకుంటుందని ఇచ్చా.
మొత్తానికైతే
Good boy.
సరేలే,
వచ్చి ఇప్పుడు దాకా రచ్చ చేసిందండి స్కూల్ నుంచి వచ్చి. నాకు రోజు డే రోజు ఇవ్వలేదు, రోజు ఇవ్వలేదు, <laughs> రోజు ఇవ్వలేదు అని చెప్పి రచ్చ చేసింది.
పక్కన వాళ్ళు కూడా వచ్చేసారు ఆ రచ్చకి.
మొత్తానికైతే నూకేసింది వాళ్ళ బావ దగ్గర.
నోయ్.
చైనా వచ్చేస్తుంది. ఇదండి ఈ వీడియో, ఈ చిన్న వీడియో వీటి కోసమే, ఓకేనా? వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే రెడ్ నచ్చింది. నీకక్క
నాకు రెడ్డే నచ్చింది. రెడ్ గోల్డ్ ఉంది కదా, అది నచ్చింది నాకు. కానీ గోల్డ్ బాగుంది, ఏది తీలేంలేండి. నాకైతే రెడ్ నచ్చింది.
నీకేది నచ్చింది?
బొమ్మ.
నీకేది నచ్చిందా?
అది అసలు తెలుసుకోలేకపోతున్నా.
ఇదంట. అవునా? నువ్వు అదే కదా చూపిస్తున్నావు ఇప్పుడు.
అన్నీ బాగున్నాయి బావా.
ఓకే, ఇది ఈ వీడియో, ఓకేనా? వీడియో ఎలా అనిపిస్తుందో ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.